ఏ ఊళ్ళో సొమ్ము, ఏ ఊళ్ళో పంట ఆ ఊళ్ళోనే ఖర్చు అయ్యేటప్పుడు ఇలా కోసేవారు కాదు. ఎందుకంటే మన ఊళ్ళో ఫలానా రాజుగారు ఉన్నారండి, రెడ్డి గారు ఉన్నారండి, శర్మ గారు ఉన్నారండి, వాళ్ళ ఇంట్లో ఏదో పెళ్ళిండి వంట పర్లేదని పండాకి ఇద్దాం, పళ్ళు కొన్ని ఊరికనే ఇచ్చేవారు. పూర్వం పల్లెటూళ్ళలో ఏ సంప్రదాయం ఉండేది అంటే ఏ రైతైనా సరే తన పొలంలో పండిన ఏ పండైనా సరే ముందు ఊళ్ళో ఉన్న బ్రాహ్మడికి ఇచ్చి తర్వాత తాను తినేవాడు. అంత గొప్ప సంప్రదాయం ఉంది మనకి. ఇప్పటికీ కొంతమంది మహిళలు ఆ సంప్రదాయం పాటిస్తారు. కొడుకులకు చెప్తారు, అరే ముందు ఊళ్ళో బ్రాహ్మణులు ఉన్నారు వాళ్ళకి ఇవ్వండిరా, తర్వాతే మనం తినాలి. ఆ రకంగా బ్రాహ్మణులు బతికారు, ఎవరిని యాచించాల్సిన పని లేకుండాను. ఆయనకేదో మామిడి తోట ఉంది, ఈయనేమో కొనుక్కోలేడు, డబ్బులేమో మరి, అందుకని మళ్ళీ కొనుక్కోలేవు కాబట్టి ఇస్తున్నామంటే కుదరదు. అందుకని వీళ్ళు తొలి పంట, తొలి పంట అంట, ధాన్యం కూడా ఓ అరబస్తా ఎంతో బ్రాహ్మణులు ఇంటో ఇవ్వండి తర్వాతే మనం. ఇప్పటికీ ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అండి, భర్తలు పోయినా సరే వితంతువులు కొడుకులకి ఈ విషయం చెబుతూ ఉంటారు, పట్టుకెళ్ళి అక్కడ ఇవ్వండిరా, లేకపోతే మనకు కలిసి రాదురా బాబు అంట. ఎంత మంచి సంప్రదాయం అది. బ్రహ్మజ్ఞానుల్ని బ్రాహ్మణుల్ని గౌరవించడం, వారి ద్వారా నాలుగు విషయాలు తెలుసుకోవడం. బాబు మేమేమి డబ్బు మేము డబ్బు ఆశించమని వాళ్ళు అనడం, ఏదో పళ్ళు ఇస్తున్నాం పుచ్చుకోండి బాబు అనడం, ఎంత మంచి సంప్రదాయం. పైగా అటువంటి పళ్ళల్లో ఎప్పుడూ మోసం ఉండదు. ఇస్తున్నాం కదా మనమే పట్టుకెళ్ళి, మోసం ఉండదు. చెట్టున పండిన పళ్ళే. అలా చెట్టున పండిన పండు ఎప్పుడు ఎలా ఉండాలంటే తనియే పండకుండా పూర్తిగా పండనివ్వాలి దాన్ని. మును కోసుకొన, ముందే కోసిస్తే ఏం జరుగుతుంది? రెండు నష్టాలు జరుగుతాయట. చవి చేటే కాదు విత్తు చేటు కలుగు. పండు రుచి బాగుండదు, పచ్చికాయ రుచి బాగుండదు బాగుండదు కదండి. ఏ రకమే కసుగాయలు దూరకమే బంధుజనుల దోషము సుమ్మి. కసుగాయలంటే పచ్చికాయలు. ఒకసారి అవి నేల రాలిపోతాయండి పచ్చికాయలు కూడా, గాలికి కావచ్చు, ఏదైనా తొడిము పట్టు లేకపోవడం వల్ల కావచ్చు. కానీ పిల్లలు తెలియక పాపం ఆ కసుగాయలు ఏరుకుని తినేస్తూ ఉంటారు, పండు దెబ్బతింటాయి, అర అరగవు అవి. పచ్చికాయలు తినకూడదు, అలాగ పండాల్సిందే. అలా వదిలేస్తే జంతువులు తింటాయి, అలా వదిలేమని జంతువులు కరుగుతాయి. మనకు అరగని చాలా జంతువు కరుగుతాయి, జంతువులు తింటాయి, వదిలేయడమే, అవి కూడా బతకాలి కదా. అలాగా పచ్చికాయను కోసామనుకోండి అది రుచిగా ఉండదు, ఒకటి తినడానికి బాగుండదు, రెండోది చవి చేటే కాదు విత్తు చేటు కూడా. ఎంత బాగా చెప్పాడు చూడండి. పండు బాగా పండితే అప్పుడు మనం తింటే అందులో గింజలు ఎలాగో లోపల టెంక రూపంలో ఉంటుంది, బయట పారేస్తాం కాబట్టి మళ్ళీ మొక్క వస్తుంది. పచ్చికాయ ఇంకా మామిడి పండు పండకుండానే సగం పండగానే తినేసామనుకోండి, మనకు రుచిగా లేకపోగా అరక్కపోగా మనం పారేసిన టెంక మొక్క కూడా అవ్వదు. ఎందుకంటే మొక్క అయ్యే దశకి అది రాలా, దానికి తొమ్మిది నెలలు నిండలేదు, ఏం చేయమంటావు? నెల తక్కువ శిశువును పుట్టించమంటావా? మనిషికున్నట్టే పండుగ ఓ పద్ధతి ఉంటుంది, దానికి తొమ్మిది నెలలు నిండలేదు. తొమ్మిది నెలలు నిండిన టెంక భూమిలో పడితే అది వెంటనే ప్రసవిస్తుంది. మూడు నెలలు నిండిన టెంక వేస్తే టెంకే పుడుతుంది మళ్ళీ ఇక్కడ. అంటే కొండ పట్టిన పండకుండా కోస్తే రుచి చెడిపోవడం కాదు, అరక్కపోవడమే కాదు, విత్తనం కూడా చెడుతోందయ్యా. పక్వమైన కొనినా ముందు పండనిచ్చి తర్వాత తీసుకుంటే ఏం జరుగుతుంది? ఫలమించు, పండు రుచిగా ఉంటుంది. ఆ పైన చెడదు క బీజంబు, విత్తనం కూడా చెడిపోకుండా ఉంటుంది. దీన్ని ఎందుకోసం చెప్పాడు ఈ చెట్టు పండు గొడవంతా ఎందుకయ్యా అంటే కార్యసిద్ధి సందమిది, ఏ పని జరగాలంటే ఇదే ఉపాయం. మన సంస్కృతికి జయం, విదుర మహారాజుకు జయం. నిజంగా ఎంత